ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఈ ప్రపంచమున అనేకత్వమును చూచుట బంధ లక్షణమనియు, ఏకత్వమును చూచుట మోక్ష లక్షణమనియు స్ఫురించుచున్నది. కావున విఘ్నుడగువాడు నామరూపములను విడనాడి సచ్చిదానందములను గ్రహించుట ద్వారా అనేకత్వమున ఏకత్వమును వీక్షించుటను అభ్యసించవలయును. ఇక్కడ మోక్ష లక్షణమని ఏన్ని స్ఫురించుచున్నది అంటే అనేకత్వమును చూచుట మనకి ఇక్కడ బంధము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఈ అనేకత్వాన్ని చూచుట, అనేకత్వములో ఈ ఏకత్వాన్ని ఏ విధంగా వీక్షించటం అనేది ఇక్కడ మనకి తెలియజేయటం కూడా జరిగిందనమాట. అనేకత్వంలోనే ఏకత్వాన్ని చూసే యొక్క విధానమే బంధానికి విలక్షణంగా ఉండటం జరుగుతూ ఉన్నది. అనేకత్వాన్ని చూడటంలోనే బంధం అనేది మనకు తయారవుతూ ఉన్నది. ఈ అనేకత్వంలోనే ఏకత్వాన్ని చూసే యొక్క నేర్పరితనం ఏదైతే ఉందో అదే ఈ బంధాన్ని వదిలించుకోవటం, బంధంలో నుంచి బయటపడటం జరుగుతూ ఉన్నది అన్నమాట. మరి ఏ విధంగా ఈ అనేకత్వంలో మరి ఏకత్వాన్ని చూడాలి అని అంటే, మన దృశ్యరూపక మొత్తం కూడా నామారూప క్రియలు. కనపడే మనకి ఏది కనపడినా కానీ కనపడేదానికి ఒక పేరు ఉంటుంది.
ఆ పేరు ఉండదానికి ఒక రూపకము ఉంటుంది, ఆ రూపకం ఉండదానికి ఒక క్రియ అనేది ఉంటుంది. ఈ నామారూప క్రియలు అనేది ఎప్పుడూ కూడా నస్వరమైనవి. నస్వరమైనవి అంటే కొద్దిసేపు ఉండి మరలా కనపడకుండా పోయే ఈ నామరూప క్రియలు అన్నమాట. అయితే మనం ఇక్కడ అనేకత్వాన్ని ఎందుకు చూస్తూ ఉన్నాము అంటే ఈ నామారూప క్రియలు ఏవైతే ఉన్నాయో ఇయే నిజము అనుకుంటున్నాం ఇక్కడ. అక్కడే మనకు బంధం అనేది మనకు తయారవుతూ ఉన్నది. మరి ఇది నిజం కాకుండా మరి వాస్తవమైన నిజమేంటిది అంటే ఈ నామరూప క్రియలు వచ్చి పోయేటానికి, ఈ రాకడ పోకడ కలిగిన దానికి ఆధారమైన స్వరూపము భగవత్ స్వరూపము. ఆ భగవంతుని యొక్క స్వరూపములో నుంచే ఈ రావటం పోవటం జరుగుతూ ఉన్న యొక్క విధానం మనకు గోచరిస్తూ ఉన్నదన్నమాట. మరి ఈ అనేకత్వంలోనే ఈ ఏకత్వాన్ని చూడాలి. అనేకత్వంలో ఏకత్వాన్ని చూడటమే వాస్తవమైన మనకే బ్రహ్మ సాయుధ్యము, భగవంతుని యొక్క దరికి చేరటం ఇక్కడ వీలవుతూ ఉన్నది అని అటువంటి సాధన చెయ్యాలి అని మనకి ఇక్కడ భగవానుడు తెలిసినందువల్ల ఏ విధంగా ఈ అనేకత్వంలో ఏకత్వాన్ని చూడాలి అంటే ఎక్కడైతే ఈ నామరూప క్రియలు అనేది ఈ సంకల్పం కూడా నామరూప క్రియల కిందకే వచ్చుద్దనమాట. ఎక్కడి నుంచైతే ఈ సంకల్పం అనేది కదులుతూ ఉన్నదో అది కదిలి మళ్ళీ ఈ బయట ఇంద్రియాదుల ద్వారా ఈ ప్రపంచంలోకి వచ్చి ఈ ఇంద్రియాదులతోటి కార్యకలాపాలు చేసి మళ్ళీ ఇది ఎక్కడ లయమైపోతూ ఉన్నదో ఆ లయమైపోయిన స్థితి కానీ ఆ వచ్చిన స్థితి కానీ ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉన్న యొక్క స్వరూపమే. ఆ స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. మరి ఇక్కడ ఈ నామరూప క్రియలు అనేది ఆ పరమాత్మ యొక్క సత్తాతోటే ఈ రావటము జరుగుతూ ఉన్నది, ఈ క్రియలు చేస్తూ ఉన్నాయి, మళ్ళీ కనీసం అక్కడే విలీనమైపోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ అనేకత్వాన్ని తయారయ్యి వచ్చిపోయేది నిజం కాకుండా ఈ అనేకత్వం ఎక్కడి నుంచి అయితే తయారవుతూ ఉన్నదో ఆ తయారైన స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని వదలకుండా సాధకుడు ఆ స్థానం నుంచే ఈ సంకల్ప రూపకం అనేది కదులుతూ ఉన్నది. ఇది మళ్ళీ కనీసం ఆ స్థానంలోనే విలీనమైపోతూ ఉన్నది అని ఈ కదిలేటప్పుడు ఆ స్థానాన్ని మరుపు లేకుండా ఆ స్థానాన్ని కానీ ఎవరైతే చూడగలుగుతూ ఉంటారో అప్పుడు ఈ అనేకత్వం వెనకాల నిరంతరం ఆ భగవంతుని యొక్క స్వరూపమే మనకి గోచరమవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ అనేకత్వం అనేది గోచరం కాదు. ఈ అనేకత్వంలో కూడా అటువంటి ఏకత్వాన్నే చూడటం జరుగుతూ ఉంటుంది.
అది ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయం. అట్లా అటువంటి సాధన ఏ సాధకుడైతే చేస్తూ ఉంటాడో తప్పనిసరిగా ఈ అనేకత్వంలో ఏకత్వాన్ని చూడగలిగే యొక్క స్థితి తనకు తయారవటం జరుగుతూ ఉన్నది. ఆ తయారయ్యి అక్కడే నిలబడే యొక్క స్థితి తనకి సంపాదించుకోగలుగుతాడు. ఇక ఆత్మ యొక్క మహిమా విశేషమును స్వభావమును వర్ణించుచున్నారు. అనాదిత్వ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ నకరోతి నలిప్యతే. ఓ అర్జున, ఆది లేనివాడు పరమాత్మ యొక్క స్వరూపము ఆది అంతము రెండు లేనివాడు, కారణరహితుడు అగుట చేతను త్రిగుణరహితుడగుట వలనను ఈ పరమాత్మ శరీరమందున్నప్పటికీ ఏమియో చేయకయో దేని చేతను అంటబడకయో నున్నారు. ప్రపంచములోని సమస్త పదార్థములు ఆద్యంతములు కలవి. పరమాత్మ ఒక్కరే ఆద్యంతములు లేనివారు. మరి వారు త్రిగుణములు గాని తజ్జనిత వికారములు గాని లేనివారు, నాశరహితులు, అవ్యయులు. వాస్తవముగా వారేమియూ చేయుట లేదు. సర్వము తానే అయ్యుండుటచే ఇక పోవుట గాని వచ్చుట గాని చేయుట గాని ఎట్లు పొసగగలదు. కాబట్టి వారు అసంగులు, దేనితోనూ అంటకనున్నారు. స్వప్న పదార్థములను మేలుకొనిన వారెట్లు అంటగలరు? కావున శరీరము, మనస్సు, బుద్ధి మున్నగునవి అనేక కార్యములను చేయుచున్నను ఆత్మ సాక్షిగా నిష్క్రియముగా అసంగముగా సహజ ఆనంద స్థితి యందు వెలయుచున్నారు. ఇక్కడ వాస్తవంగా ప్రపంచములోని సమస్త పదార్థములు ఆద్యంతములు కలవి. అంటే ఆది గలది, లేకపోతే తర్వాత అంతము గలది అన్నమాట. ఆది అంటే పుట్టటం, పుట్టుక కలిగిందనమాట. అంతము అంటే అది లేకుండా పోయేది. ఏదైతే ఈ దృశ్యమాన ప్రపంచం ఏదైతే ఉందో ఈ మొత్తం కూడా పుట్టటం అనేది మళ్ళీ తర్వాత కనపడకుండా పోయేదనేది ఈ రెండు కూడా ఈ ప్రపంచానికి సంబంధించిన ఉండయి అన్నమాట. అయితే వాస్తవికంగా పరమాత్మ అటువంటి ఆది కానీ లేకపోతే అంతం కానీ ఈ రెండు కూడా లేని యొక్క స్వరూపము.
అందువలన సర్వము కూడా తానే ఉండుట వలన ఇక ఆదనేదానికి ఉండాలంటే ఒక ప్లేసు, ఒక సమయము అనేది తప్పనిసరిగా ఒక రూపకము, ఒక పరిధి అనేది ఉండాలన్నమాట. ఒక పరిధి అనేది లేనప్పుడు, సర్వము తానే అయినప్పుడు ఆది ఉండేదానికి ఆస్కారమే లేదు. ఇంకొక రెండవ విషయం ఏంటిదంటే అంతము. అంతమయ్యేదానికి కూడా ఎక్కడ అంతమయ్యేదానికి ఇంకొక ప్లేస్ అనేది ఇంకొకటి ఉంటే కదా, ఇంకొక ఖాళీ ఉంటే కదా అంతమయ్యేదానికి. అందువల్ల ఇటు ఆది లేని యొక్క స్వరూపము పరమాత్మ, అటు అంతము కూడా లేని యొక్క స్వరూపమే ఈ పరమాత్మ యొక్క స్వరూపము. యదా సర్వగతం సౌక్ష్మ్యాదాకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తదాత్మానోపలిప్యతే. సర్వత్రా వ్యాపించియున్న ఆకాశము సూక్ష్మమగుట వలన ఏ ప్రకారముగా ధూళి మున్నగు వానిచే అంటబడదో ఆ ప్రకారమే శరీరమందంతటను లేక సకల శరీరములందును వెలయుచున్న పరమాత్మ శరీర గుణదోషములచే అంటబడకనున్నారు. దృశ్య ప్రపంచములో అతి సూక్ష్మమైన వస్తువు ఆకాశము. కావున దానిని దృష్టాంతముగా తీసుకొని ఆత్మ యొక్క నిర్లేపత్వ, సర్వవ్యాపకత్వ, సూక్ష్మత్వ, నిర్మలత్వములు బోధింపబడినవి. చిన్న చిన్న ఉపమానముల ద్వారా గొప్ప గొప్ప బోధలను తెలియజెప్పుట గీత యొక్క ఒకానొక విశిష్టత. ఆకాశము అని చెప్పినందువలన ఆత్మ ఆకాశమని ఎవరనూ భావింపరాదు. ఆకాశము వలె అతి సూక్ష్మమైనదని మాత్రమే ఎరుగవలేను. అదేవిధంగా ఇప్పుడు ఆకాశము బురద మొదలగు వాని యందు వ్యాపించి ఉన్నను వాని గుణదోషములచే అంటబడనట్లు ఆత్మయు దేహమంతటను వ్యాపించి ఉన్నప్పటికీ దాని సుఖదుఖాదులు చేయగాని జనన మరణాదులు చేయగాని ఏమాత్రము అంటబడక, మరియు మేఘమునందు ఎన్ని మెరుపులు, పిడుగులు, నీరు, వడగండ్లు, నలుపుదనము, శీతలత్వము మొదలైనవి ఉన్నను ఆకాశమునక గుణదోషములేవియు అంటనట్లు ఆత్మకున్ను ఈ శరీర సంబంధ మనస్సంబంధ సుఖదుఖాదులు ఏమాత్రమును అంటనేరవని చక్కగా భావన చేసి గంభీరాత్మస్వరూపుడుగా సాధకుడు స్థితుడై ఉండవలెను.
ఆకాశమున మేఘాలు ఏవైతే ఉండయో ఈ మేఘాలు కానీ, ఈ మెరుపులు కానీ, పిడుగులు కానీ, నీరు వర్షపు నీరు కానీ, వడగండ్లు కానీ, మేఘావరణ నలుపుదనము కానీ, శీతలత్వము అంటే చల్లగా ఉండే యొక్క వాతావరణము కానీ, ఈ మొదలైనవి మొత్తం కూడా ఈ ఆకాశములోనే ఉండటం జరుగుతూ ఉన్నదన్నమాట. మరి ఆకాశములోనే ఇవన్నీ ఉన్నప్పుడు, ఈ ఉన్నప్పుడు కానీ ఈ లేనప్పుడు కానీ ఆకాశము ఇటువంటి గుణదోషాలకే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంటదు. అవి వచ్చినప్పుడు ఉంటుంది ఆకాశము, అవి లేనప్పుడు ఉంటుంది ఆకాశము. వాటిని అంటుకొని ఏమాత్రం కూడా వాటికి సంబంధం లేకుండా ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఈ శరీర సంబంధమైన మనస్సు, శరీర సంబంధము, మనస్సంబంధము, సుఖదుఖాదులు, ఇంకా అనేక రకాలుగా విభజింపబడ్డ ఏ మనస్సు అయితే ఉన్నదో ఏమాత్రమున్ను కూడా ఈ ఆత్మ స్థితికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంటనేరవని చక్కగా మనం గమనించవలసిన విషయం. కాబట్టి అటువంటి భావన మనం ఆలోచన బాగుగా విచారణ చేసి ఆత్మ యొక్క స్థితి యొక్క విధానాన్ని గంభీర ఆత్మస్వరూపుడుగా సాధకుడు స్థితుడై ఉండవలెను. ఈ విధంగా ఇటువంటి విచారణతోటి ఉపమానములతోటి ఏ విధంగా అయితే మన అంతర్గతంగా ఆత్మస్థితి అయితే ఉన్నదో ఈ శరీరములో ఈ దేహానికి సంబంధించి ఏ సుఖదుఖాలు కానీ ఈ శరీరానికి కానీ ఏమాత్రము కూడా ఇంకా అనేకత్వంగా చూసే యొక్క చూపేదైతే ఉందో ఈ కానీ ఈ అన్నీ కూడా ఆది అంతములు రెండూ కూడా కలిగినవే అని బాగుగా గ్రహించి ఈ ఆది ఎక్కడైతే పుడుతూ ఉన్నదో మళ్ళీ అక్కడే మళ్ళీ మరణించుతూ ఉన్నదని గ్రహించి ఈ నేను ఆదిని కాదు లేకపోతే అంతాన్ని కాదు, ఈ ఆది అంతాలో రెండింటికి కూడా మిగిలి ఆ రెండింటి యొక్క క్రియని మిగిలి చూసే సాక్షిగా ఉండే పరమాత్మ స్వరూపమే నేను అని ఆ నేను అనేది ఎక్కడి నుంచి అయితే గుర్తెరుగుతూ ఉన్నదో ఆ గుర్తెరిగే స్థితిని అది గుర్తెరిగితేనే ఈ ప్రపంచం అనేది మనకి గోచరమవుతూ ఉన్నది. గుర్తెరగకతలకి ప్రపంచం అనేది అసలు ఉన్నదో లేదో కూడా మనకు తెలియని యొక్క విషయము. కాబట్టి గుర్తుకు ముందుగా ఉన్న స్వరూపమే నేను ఆ స్వరూపమే పరమాత్మ స్థితి అని ఆ స్వరూపంగా స్థితుడయి ఏ సాధకుడు నిర్భయంగా అక్కడ ఉండగలుగుతాడో తప్పనిసరిగా ఈ సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితిని పొందినవాడు, తెలుసుకున్నవాడు, మోక్షాన్ని కూడా పొందినవాడు అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేస్తున్నారు. సాక్షిగాను, దేహమునకు సాక్షిగాను, దేహాతీతుడుగాను ఆ విధమని చింతన చేయుచు ఈ దేహ సంబంధము కానీ సుఖదుఖాలు కానీ తనకు లేవని తలంచి గంభీరముగా నిర్భయముగా ఆనందముగా నుండవలెను. ఇక్కడ సర్వత్రావస్థితో దేహే అని చెప్పినందువలన భగవంతుడు అతి సమీపమున శరీరముననే వర్తించుచున్నారు. కావున పవిత్రాచరణ చేయవారిని హృదయమందే సాక్షాత్కరించుకొనవలెను. శరీరము దేవనిలయము, దేవసన్నిధి అని భావించి దుష్కృత్యములను, పాపకార్యములను, పాప సంకల్పములను దరికి చేర్చరాదు. మరియు ఏ జాతి వారైనను, ఏ మతము వారైనను, స్త్రీ అయినను పురుషుడైనను తన శరీరమున దేవదేవుడగు జగన్నాథుడు నివసించుచున్నారని నిశ్చయించి ధైర్యోపేతులై వారిని సాక్షాత్కరించుకొనుటకు శీఘ్రముగా యత్నించవలెను. వారు దేహమున ఎక్కడున్నారో అని పంచకోశములను వెతకి వెతకి మనస్సును శోధించి తుదకు వారిని కనుగొనుటలో విజయము గాంచవలెను. ప్రయత్నశీలునకు వారు దొరికి తీరుదురు. అంటే భగవంతుడు ఎక్కడున్నాడు అంటే మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే ఏ విగ్రహమునందో లేక ఏ గుడినందో లేకపోతే ఏ ప్రదేశమునందో మనం బయట ఇంద్రియాదులతోటి మనస్సుతోటి సంకల్పించి ఇంద్రియాదులతోటి అక్కడున్నాడు అని మనం అక్కడ వెతికి అక్కడ పూజలు పునస్కారాలు చేసి అక్కడ నియమనిష్టలు మన కోరికలు కోరుకొని కోరికలు తీర్చుకుంటా మనం చేస్తూ ఉంటాం భగవంతుని యొక్క పూజ. కానీ ఇక్కడ భగవానుడు చెప్పిన విధాన భగవంతుడు ఎక్కడా లేడు, అతి సమీపమున ఈ దేహముననే అతి సమీపమున ఈ దేహములోనే ఉన్నాడు అని మనకు తెలియజేయటం జరిగింది. అందువల్ల మనం శోధించవలసింది, సాధించవలసింది ఏమిటి అంటే, ఈ దేహములో ఏ మూలన పరమాత్మ యొక్క ఉన్నాడు, ఎక్కడ ఈ శరీరములో అతి సూక్ష్మ రూపమున ఏ విధంగా ఉన్నాడు అని మనం బాగుగా శోధించి పంచకోశాలు అంటే మన శరీరము, మనస్సు, ప్రాణము, ఆనందమయము, విజ్ఞానమయము ఏవైతే ఉన్నాయో అయ్యే ఇక్కడ పంచకోశాలన్నమాట. అటువంటి పంచకోశాలను వెతికి మనస్సు కంటే సూక్ష్మంగా ఉండే ఆ దేవదేవుణ్ణి ఎవరైతే తెలుసుకొని ఆ స్థానంలో నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ పుణ్యాత్ములు, వాళ్ళే భగవంతుని దరిచేరిన వారని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్ సత్.